హాయ్ అండి. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు ఈరోజు వర్షం పడుతుంది అనమాట ఇక్కడ. సో దీనివల్ల మనకి సోలార్ ఎంత జనరేట్ అవుతుంది ఈ క్లైమేట్ వల్ల చూస్తున్నారు కదా, మేఘం అంతా ఎలా ఉంది ఇక్కడ. సో ఈ క్లైమేట్ వల్ల మనకి ఎంత జనరేట్ చేయొచ్చు. జనరల్గా అయితే మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మనకి రోజుకి 13 నుంచి 15 యూనిట్స్ జనరేట్ చేస్తుందని. సో ఈ క్లైమేట్లో ఎంత జనరేట్ చేయొచ్చు, సో దానికోసం అనమాట లైవ్ ఎగ్జాంపుల్గా మీకు తీసుకొచ్చా. ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది, చూద్దాం ఒకసారి ఈవినింగ్ దాకా ఎలా ఉంటుంది కాబట్టి క్లైమేట్. సో ఎన్ని జనరేట్ చేస్తుందో మీకు చూపిస్తాను అనమాట. ప్రజెంట్ చూసారా, వర్షం పడినా కానీ మనకి ఏం ప్రాబ్లం రాలే, ప్యానల్స్ కానీ ఏమీ ఉండదు, ఎందుకంటే ప్రాబ్లం రాదనమాట. సో 25 years అందుకే వారంటీ ఇస్తారు మనకి. సో కాకపోతే ఏంటంటే పవర్ అయితే జనరేట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే సన్ ఉండదు కదా. చూద్దాం మనకి వర్షం పడేటప్పుడు మనకి ఎంత జనరేట్ అవుతుందో మీకు చూపిస్తాం. సో ఆల్మోస్ట్ 1 అవర్ అయిందండి. సో నేను ఇప్పుడు చూస్తున్న రీడింగ్ ఒకసారి చూస్తే మీకు సో 0.7 అనమాట. నేను వీడియో తీసినప్పుడు 0.3 ఉండే, ఇప్పుడు 0.7 వచ్చిందనమాట. ఆల్మోస్ట్ 0.4 జనరేట్ చేసింది, అంటే ఒక యూనిట్ కూడా జనరేట్ చేయలేదనమాట. నార్మల్ అయితే 1 అవర్కి 3 యూనిట్స్ జనరేట్ చేస్తుంది వాతావరణం అంతా బాగుంటే. బట్ ఇప్పుడు క్లైమేట్ బయట వాతావరణం బాగోలేకపోవడం వల్ల మనకి 0.4 అనమాట. మేబీ అంటే ఇప్పుడు 2 గంటలకు ఒక యూనిట్ జనరేట్ చేస్తుంది అనమాట. సో చాలా తక్కువ అయితే జనరేట్ చేస్తుంది అనమాట వర్షం పడేటప్పుడు మాత్రం అనమాట. ఎందుకంటే మనకి ఇంకొక ఇష్యూ ఏంటంటే మనకి వర్షం పడేటప్పుడు యూసేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వాడడం, పవర్ కూడా ఎక్కువ వాడడం అనమాట. సో అదేవిధంగా మన యూనిట్స్ కూడా తక్కువ జనరేట్ చేస్తుంది. సిమిలర్గా మనకి సమ్మర్ హీట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎక్కువ యూనిట్స్ జనరేట్ చేస్తాం, పవర్ కానీ వాటర్ కానీ ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది, ఏసీ అన్నీ వాడతాం కదా. సో దానివల్ల మనకి ఎక్కువ జనరేట్ చేస్తుంది. సో సేమ్ అనమాట, మనకి లాస్ అయితే ఏముండదు. కాకపోతే ఏంటంటే వర్షం పడినప్పుడు తక్కువ జనరేట్ చేస్తుంది అనమాట. సో ప్రాబ్లం అయితే ఏముండదు మనం పెట్టుకుంటే మాత్రం. సో ఎందుకంటే మనకి వర్షాకాలం అంటే వర్షం రోజు ఉండదు కదా. సో మనకి వీక్లీ వన్స్, మహా అయితే మంత్లీ ఒక 4-5 టైమ్స్ పడుతుంది మాత్రం అంతే. సో అంతకుమించి ఏం పడదు. సో ప్రాబ్లం అయితే ఉండదు. సో మనకి పక్కా పైసా వసూలు అనమాట. మనం ఏదైతే ఇన్వెస్ట్ చేసామో సో దానికైతే ప్రాబ్లం అయితే రాదు. మనకైతే కరెంటు బిల్ అయితే పక్కా జీరో అవుతుంది. మీకు మేబీ నేను ఈ మంత్లో మాకు కరెంటు బిల్ కూడా జనరేట్ చేస్తాను 5thని. సో అప్పుడు మీకు చూపిస్తాను. సో మేము ఎంత వాడాము, ఎంత జనరేట్ చేసాము, కరెంటు బిల్ ఎంత వచ్చిందో కూడా ఆ వీడియో తీస్తాను. సో ఇంకో విషయం ఏంటంటే వర్షాకాలంలో చాలామంది అడుగుతున్నారు, సో పిడుగులు గట్ట పడితే ఈ ప్యానల్స్ డ్యామేజ్ అవుతాయేమని. అస్సలు ఏమీ కాదండి. సో ఆల్రెడీ మన ప్యాకేజీలో ఏదైతే మనం తీసుకున్నామో ఇందులో, సో అందులో ఇంక్లూడ్ చేసే తీసుకున్నామని. సో ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఒక కాపర్ పుల్ల లాంటిది ఉంది కదా, సో దాని నుంచి ఎర్తింగ్ అనమాట అది. సో ఆల్రెడీ మన అన్ని ప్యానెల్స్ దానికి వచ్చే వైర్ నుంచి జాయిన్ చేసి ఇక్కడ నుంచి చూస్తున్నారుగా మీకు ఒక పైప్ లాంటిది ఉంది చూసారా. ఈ పైప్ అలా వచ్చేసి గ్రౌండ్కి అటాచ్ చేస్తారనమాట. ఇది చూసారా ఈ పైప్ ఎలా వెళ్తుందో. సో ఇది తీసుకొచ్చేసి ఈ మా రోడ్డు దగ్గర ఉంది కదా మా ఇంటి ముందు, సో అక్కడ ఏం చేశారంటే ఒక ఎర్తింగ్ లాంటిది ఇచ్చారనమాట. సో అక్కడ ఏం చేశారంటే వాళ్ళు ఒక పౌడర్ వేశారు, నెక్స్ట్ బొగ్గు, ఇసుక, ప్లస్ ఉప్పు అనమాట. మూడు కలిపి దీనికి ఇచ్చారనమాట. ఎప్పుడైనా మనకి పిడుగులు పడినప్పుడు ఏం చేస్తుందంటే ఆ పిడుగుల నుంచి వచ్చే లైట్నింగ్ ఈ కాపర్ అనేది అబ్జర్వ్ చేసుకుని మొత్తం ఈ వైర్ గంట పోయి ఆ భూమిలోకి పంపించేస్తుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే మన యొక్క ఈ యొక్క డ్యామేజ్ ఏమీ అవ్వదు అనమాట, ఈ ప్యానల్స్ కానీ ఏమి. సో అన్ని ప్రికాషన్స్ అన్నీ తీసుకునే చేశారండి. ఇది ఇప్పటి నుంచి కాదు, సో ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తుంది. సో బెస్ట్ అనమాట. సో ఎవరైతే ఆల్రెడీ ముందు మీకు చెప్పినట్లు 1000 కంటే ఎక్కువ ఎవరికైనా వస్తుందో పవర్ బిల్లు పక్కా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో మనకైతే ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కూడా వస్తుంది కదా. సో హ్యాపీగా మనం సమ్మర్లో కానీ ఏసీలో వాడుకున్నా కానీ ఏమీ ప్రాబ్లం రాదనమాట. సుమారు మనకి 400 యూనిట్స్ అయితే పక్కా జనరేట్ చేస్తుంది సమ్మర్లో అయితే. సో మనం వాడేది కూడా అంత ఉండకపోవచ్చు, 300 వాడతాం, సో 100 ప్లస్సే ఉంటుంది. సో ఇలాంటప్పుడు రైనీ సీజన్లో సో 100 ఈక్వల్ అయిపోద్ది అనమాట. సో మనకి గవర్నమెంట్ నుంచి ఏమి అమౌంట్ అయితే రాదు. ఈ మనం ఎక్స్ట్రా కరెంట్ ఏదైతే సేవ్ చేసి వాళ్ళకి ఇస్తామో సో దానికి చాలా తక్కువ అమౌంట్ ఇస్తారు. దాని నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో ఏదైతే మనం వాడుతున్నామో దానికి కరెంట్ బిల్ మనం కట్టకపోతే చాలన్నమాట. సో ఎందుకంటే మన గవర్నమెంట్ నుంచి చాలా తక్కువ అమౌంట్ ఇస్తారని విన్నాను, ఎంత ఇస్తారో మాకు ఇంక తెలియదు అది. సో ప్రజెంట్ అయితే మేమైతే చాలా హ్యాపీ అనమాట. సో మీకు పవర్ బిల్ వచ్చిన తర్వాత మేబీ 5thకి అప్పుడు మీకు చూపిస్తానమాట. సో ఎంత అయితే వచ్చింది, ఎంత ఎనర్జీ ఛార్జెస్ జీరో చేసింది, ఎంత సర్చార్జెస్ పే చేయాలి అనేది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe to my channel అండి. Thank you so much for watching.